ప్రేసలాడండి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మన జీవితంలో చాలాసార్లు మనము గాయపరచబడుతూ ఉంటామండి. మరి ఎలాంటి గాయాలతో మనం ఉంటామంటే, అది ఆ గాయాలని కట్టుకుందామన్నా కానీ కట్టుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉంటూ ఉంటామండి. మనుషుల ద్వారా గాయపరచబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండొచ్చు. ఈరోజు ఆ మాటలను నువ్వు మర్చిపోలేకపోతున్నావేమో. మన హృదయంలో కలిగినటువంటి ఆ బాధను బట్టి మన పెదవులతో కూడా మాట్లాడలేని స్థితిలో ఉంటామండి ఒక్కొక్కసారి. ఆ గాయాలన్నింటినీ కూడా హృదయంలో ఆ బాధను భరించలేకపోతూ ఉంటామండి. ఎవరితో చెప్పుకోవాలనో ఎవరితో మాట్లాడాలనో అర్థం కాని స్థితిలో ఉంటా ఉంటాం. ఏం చేయాలో మరి, గాయాలు నేను కట్టుకోలేకపోతున్నా, మరి ఈ మనుషులు నన్ను ఇంతగా గాయపరుస్తున్నారేంటి అని అనుకుంటూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు అలాంటి గాయపరిచిన హృదయంతో ఉన్నావేమో, ఆ గాయాలను కట్టుకోలేకపోతున్నావేమో. నీ నా అన్నవారే అంటే నీ వారే నిన్ను బాధించి ఉండొచ్చు, గాయపరచబడి ఉండొచ్చు. నువ్వు నీ అన్నవారే మాటలతో మరి ఆ హృదయంలో నీకు ఆ మాటలు నిలిచిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఆ మాటలను కట్టుకోలేకపోయి మర్చిపోలేక ఆ హృదయంలోనే నువ్వు వేదన పడుతూ ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు అంటున్నాడు, నీ గాయాలని కట్టువాడు ఆయననంటండి. నిజమే, మనుషులు మనల్ని గాయపరుస్తారు, కానీ దేవుడు ఆ గాయాలన్నింటినీ కట్టుతాడండి. మనం గమనిస్తే శరీరానికి తగిలిన గాయాలు ఉంటాయండి. అవి పైకి కనబడుతుంటాయి కాబట్టి దానిని మనం మెడిసిన్తో దానిని బాగు చేసుకోవచ్చు. కానీ లోపల ఉన్న గాయము, మరి శరీరం లోపల ఉన్న గాయాన్ని కూడా మెడిసిన్తో బాగు చేయొచ్చు. కానీ హృదయంలో ఉన్న బాధను మరి ఎవరు బాగు చేయాలండి? ఆ తట్టుకోలేని స్థితిలో ఉన్నటువంటి ఆ బాధను ఎవరు బాగు చేయాలండి? అది చేయ చేయగలిగే వ్యక్తి ఒకరే, ఆయననే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారండి. మన బాధ, మన వేదన, మన దుఃఖము, మన కష్టము, మన హృదయంలో ఏ బాధ గుండా, ఏ కష్టం గుండా, ఏ నష్టం గుండా, ఎలాంటి సమస్య గుండా ఆ హృదయంలో మరి ఉన్నదేమో. అయితే దేవుడు ఈరోజు నీ హృదయంలో ఉన్న గాయాన్ని కట్టువాడు ఆయన. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడో కీర్తనలో మూడో వచనాన్ని చూస్తే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, నిజమే, ఆ మనుషులు మాట్లాడిన మాటలతో నువ్వు గుండె చెదిరిపోయి ఉందేమో, దానిని ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాని స్థితిలో ఉన్నారేమో. ఎవరికైనా చెప్తే మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తే మరి నా హృదయంలో ఈ బాధ ఉందని అందరికి తెలిసిపోతుందేమో, నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా అని బాధపడుతున్నావేమో. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ చెదిరిన గుండెను కూడా ఆయన బాగు చేసే దేవుడు అంటండి. హల్లెలూయా. నువ్వు ఏ బాధతో ఉన్నా, ఏ కష్టంతో ఉన్నా, మరి ఎవరైనా నిందిస్తూ, ఎవరైనా నిన్ను బాధిస్తూ ఉన్నారేమో, అయితే నీ బాధ, నీ వేదనని కట్టువాడు ఆయనే. అందుకే అంటున్నాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసేవాడు, వారి గాయములను కట్టువాడు ఆయన అంటున్నాడు. నిజం, ఆ గాయాలు నువ్వు తట్టుకోలేని స్థితిలో ఉన్నావేమో. ఆ గాయాలు ఏం చేయాలా? నిన్ను భర్త ఆ మాటలతో గాయపరుస్తున్నాడు, భార్య నిన్ను మాటలతో గాయపరుస్తుండొచ్చు, బిడ్డలు నిన్ను మాటలతో గాయపరుస్తుండొచ్చు. నీ వల్ల కావడం లేదేమో. అయ్యా, మరి ఈ గాయాల నుంచి నాకు విడుదల దయచేయి ప్రభువా అని నువ్వు ఈరోజు మాట్లాడగలిగితే నీ గాయాలను ఆయన కట్టుబడి ఆయన. కాబట్టి మనము ఎవరి దగ్గరకో వెళ్ళి మన గాయాలను మనం మాట్లాడలేమండి. ఎవరి దగ్గరకో వెళ్ళి మనకున్న ఆ బాధను మనం చెప్పుకోలేం. కాబట్టి ఈరోజు ప్రభు సన్నిధిలో మోకరించి అడుగుదాం, దేవా, చెదిరిపోయిన గుండెతో ఉన్నానయ్యా, నా గాయాలన్నీ కట్టు ప్రభా, నా వల్ల కావడం లేదు యేసయ్యా, మీరు నాకు సహాయం చేయండి ప్రభా అని మోకరించి దేవుని అడిగినట్లయితే నీ గుండె చెదిర ఆయన బాగు చేసి నీ గాయాలన్నింటినీ కట్టువాడు ఆయన అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.